దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వసృష్టికర్తకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం, అపవాదికి చోటియకుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు, సర్వాధికారి, కృపామయుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? ప్రభు యొక్క శాశ్వతమైన కృప మీతో మీ కుటుంబంతో ఉండాలని ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి. దేవదేవుడు నామానికి మహిమార్థంగా ఈ యొక్క మరి ఈ వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని బిడ్డలారా, మనం జీవగల దేవుడి బిడ్డలం, సర్వాధికారి అయిన దేవుడి బిడ్డలం. మనం చూసి వారవలేని శత్రువు మన మీద అనేకమైన రీతుల్లో మనల్ని బలహీనపరచాలని ప్లాన్ చేస్తున్నాడు. అయితే మీరు అపవాదికి చోటివ్వకండి, దేవుడికి లోబడండి, దెయ్యాన్ని ఎదిరించండి, దేవుని ప్రార్థించండి, ఘనపరచండి, సాతాను మీ కాలు కింద తొక్కండి. అపవాదికి చోటేయకుడి అన్నది ఎఫెసీ సంఘ విశ్వాసులకు పౌలు గారి హెచ్చరిక. ఒకవేళ చోటిచ్చిన యెడల వాడు ఏకం మనసును పాడు చేయను, తబ్బిబ్బును కలుగు చేయను. కొంచెం చోటిచ్చినప్పుడు పూర్తిగా ఆక్రమించుకుంటాడు. ఇశ్రాయేలు మొదటి రాజుకు సౌలు తన హృదయమందు అసూయకు చోటిచ్చుట ద్వారా అపవాదిని ఆహ్వానించారు. స్త్రీలు దావీదును కొనియాడినప్పుడు అతడు సహించుకొనలేకపోయాడు. అందువలన అపవిత్ర ఆత్మ అతని మీదకు వచ్చాను. అసూయతో నింపబడ్డాడు. దావీదును స్త్రీలు కొనియాడినప్పుడు అతడు వారవలేకపోయాడు. అంతేకాదు, దావీదును చంపుటకు అన్ని రకముల ప్రయత్నములు చేశాడు. దావీదును పట్టుకొనలేకపోయాను. పూర్వం దేశం నుండి తాను వెళ్ళగొట్టిన కర్ణపిశాచం గల స్త్రీని వెదకి మారువేషం వేసుకుని వెళ్ళాను. విశ్రమించుండిన ప్రవక్తయగు సమూయేలు ఆత్మలు ఆమె చేత లేపాను. సౌలు ఆదరణంత లేదు కానీ తన అంతమును గూర్చిన తీర్పును వినెను. ఆ ప్రకారం అతడు ఘోరముగా చనిపోయాను. జీవముగల దేవుని బిడ్డలారా, మనం జీవముగల దేవుడి బిడ్డలం. అపవాదికి చోటివ్వద్దు, అపవాదిని ఏమాత్రం కూడా ఎంటర్ అవనివ్వద్దు. మీరు జీవముగల దేవుడి బిడ్డలను గుర్తించి ప్రభులో ప్రభుతో మీరు కొనసాగండి. ఒక దినమున పేతురు కూడా అపవాదికి చోటిచ్చాడు. ప్రభువైన యేసు తాను పొందబోవు శ్రమలను గూర్చి మాట్లాడినప్పుడు ఆయనను గద్దింపసాగాను. ఆయన ఏమి మాట్లాడుచున్నాడో ఆయనకే తెలియని స్థితి. అప్పుడు యేసు, సాతానా నా వెనుకకు పొమ్ము అని గద్దించాడు. అదే సమయమున యూదా ఇస్కరియోతు అపవాదికి చోటిచ్చినందున యేసును అప్పగించాడు. అతని జీవితం విషాదకరంగా ముగిసెను.
కొన్ని పెద్ద చెట్లు బలమైన గాలి వీచినప్పుడు రోడ్డు మీద పడియుండుటను చూచున్నాం. ఆ చెట్లు ఏమి సంభవించెను? కొంతకాలం కిందట చెట్టు లోపలకు ప్రవేశించిన చెదలను లోపల భాగమంతా తినివేసెను. అవును, మన జీవితంలో మనము లక్ష్యపెట్టిన కొన్ని చిన్న పాపములు శరీరేచ్ఛల ద్వారా అపవాదికి చొరబడి మన జీవితంలో పాడు చేస్తుంది. జయముగల దేవదేవుని బిడ్డలారా, అపవాదికి మీరు చోటేయకండి. జయముగల దేవుడికి లోబడండి. ప్రభు నామానికి మహిమార్థంగా మీ నిర్భరమైన బుద్ధి గలవారై మెలకుగా ఉండండి. మీ విరోధైన అపవాది గర్జించు సింహాల ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగులాడుచున్నాడు. అపవాదికి చోటివ్వక దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామానికి మహిమార్థంగా మీ జీవితాలు కట్టుకోనండి. నూతన సంవత్సరంలో నూతన కార్యాలు పొందటానికి ఇప్పుడే హృదయ పరిశోధకుడైన దేవదేవుడు మన హృదయాలు పరీక్షించినప్పటికీ ఇప్పుడే హృదయాలు పరిశోధన చేయండి. ఆయన పరిశోధించేటప్పటికీ మన హృదయం తెల్లగా ఉండాలి. దేవుని బిడ్డలారా, నూతన సంవత్సరంలో నూతన వాగ్దానాలు మనం పొందాలంటే మన జీవితంలో మన జీవితాన్ని సరి చేసుకోవాలి. సంవత్సరానికి కొత్త పాత ఏమి ఉండదు. మన హృదయాలు మార్చుకోవాలి, మన ఆలోచనలు మార్చాలి, మన తలంపులు మార్చాలి, మన ఉద్దేశాలు మార్చాలి. మార్చుకుని నూతన సంవత్సరంలోకి అడుగు పెడదాం. నూతన కార్యాభివృద్ధిని మనం పొందాం. ప్రభు యొక్క మహాకృపతో మీరు నింపడాలి. ప్రభు కార్యాభివృద్ధిని పొందాలి. అపవాదికి మీరు చోటు ఇవ్వక ప్రభు మీద ఆధారపడండి. ప్రభు కృప మీతో నిల్చుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ సర్వశక్తి సంపన్నుడా, సర్వాధికారి, శ్రీమంతుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చినటువంటి నాయన యొక్క సర్వోన్నతమైనటువంటి నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు తెలియజేస్తున్నాను. జగత్ రక్షకుడా, మీరెంతైనా నమ్మదగిన దేవుడవు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు. అపవాదికి చోటు ఇవ్వకుండా నీ భక్తుని చేత మాకు తెలియపరిచారు. శత్రు బలమంతా మేము జయం పొందటానికి సాతాన్ని మా వెనక పెట్టండి ప్రభావ. మా ముందు మీరుండాలి, ఎల్లప్పుడూ మీతో మేము గడపాలి. మీ ప్రసన్నత, నీ పరిపూర్ణత మీ బిడ్డలైన మాకు అందరికి దయచేసి బిడ్డలందరినీ ఆశ్రయించి దీవించి బలపరచమని యేసుక్రీస్తు సమర్థవంత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.